వాట్సాప్ వాట్సాప్ క్రిష్ క్రిష్ అంట వైల్డ్ ఇప్పుడే అదే అన్నాను ఇంత అమౌంట్ ఆఫ్ వైలెన్స్ అండ్ ఇంకా ఆఫ్టర్ బాహుబలి అరుం దృశ్యం అన్న అంటే ఇలాంటి కాదు ఇంక ఎవరు పడతారు వాళ్ళకి అప్సర్లుండవు లేనే అదే చెప్పాను నేను లైక్ హిట్ మ్యాన్ ఉంటారు కదా నేను పొద్దునే చెప్పాను కృషి గారు ఇక నేను హిట్ విమన్ అయిపోవచ్చా ఆల్టర్నేటివ్ ప్రొఫెషన్ అంటే లైక్ దిస్ నోట్స్ లైక్ ఓకే ఒక లేడీ గుర్ర మీద వస్తుంటుంది అర్జున్ ని వస్తూ ఉంటది తరపుడు ఒక మహారాణి అలా దిగుతూ ఉంటది అనుష్క దిగుతూ ఉంటది సో ఈ టైమింగ్ లోనే ఆలోచిస్తారు ఐ థింక్ ఎవరీబడీ సో వై వై ఎందుకు వై వైలన్స్ వైలెన్స్ అలా అంటే అంటే నిజంగా వైలెంట్ పీపుల్ లోకి అది పెట్టేస్తే ఇంకా మళ్ళీ సొసైటీ తట్టుకోలేదు వాళ్ళని నీలాంటి మంచి వాళ్ళకి అది ఇస్తే ఇట్ సేఫర్ టు కీప్ ఇట్ యు నో డైమ్ సెయింగ్ యుంట్ గో టు యుంట్ గో టు ఆఫ్ ఇప్పుడు అలాంటి చిన్న క్రేజీ ఎవరిలో చేతిలో పెట్టారు ఇంకొకైతే అంటే నాకు ఒకటి అనిపించింది అదర్ దెన్ దైలెన్స్ అండ్ అదర్ దెన్ అదీ పక్కన పెడితే ఐ ఫీల్ దైట్ టైం ద కైండ్ ఆఫ్ ద సబ్జెక్ట్ సో యాప్ ఫార్ అవర్ దిస్ ప్రెసెంట్ డే దిస్ టైమ్ కదా థింగ్ ఇస్ మ్యారోనా ఇస్ అప్ల్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ ఎప్పుడు మ్యారినా మన గ్రో చేసే వాళ్ళ దాటి సో దిస్ ఇస్ ఆంధ్ర ఒరిస్సా బార్డర్ లో జరుగుతుంటుంది సెటప్ ఇన్ సెట్అప్ దాంట్లో అక్కడ నుంచి ఇఫ్ టేక్ ఇట్స్ నాట్ లైక్ వన్ బిగ్ స్టోరీ ఫర్ హోల్ నేను పెద్ద స్టోరీ కాదు ఇట్స్ అబౌట్ వన్ గ్రూప్ వన్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ దేర్ అండ్ దెన్ యూ జూమ్ ఇన్ టు ఇట్ స్టిల్ ఇట్స్ దేశీరాజు అండ్ శీలా అండ్ దేర్ లైఫ్ హౌ థింగ్ అవును ఐ థింక్ ఇట్స్ మోర్ ఐక్ ఆర్గానిక్ గా వచ్చింది బికాస్ ఇట్స్ లైక్ ఒక నేను ఒకటి అనుకున్నాను బికాస్ నార్మల్ గా మన చూసుకుంటే ఎనీ పర్సన్ who be a victim and a person each person takes their own path no mm -hmm. when you, you are victimized or when you are pushed to a corner you take a you take a stand mm -hmm. and how this emi how because of whatever reasons became a, a sort of a criminal mm -hmm. and the redemption and how you become a legend due to it how many it's always that when you rise from your uh, whatever you've done that's when you become a legend for anyone from your lows but it's very beautiful the way that whole thing nice, uh, Krishkar was put together. Sounds sound solid. How is uh, Krish how's my friend Jagger? What is he up to? <laughs> <laughs> uh, he's right now, he right put huh? it right now busy running around uh, release and uh, release the uh -huh. But I always he gave me Vedam Kada, saroj. Uh -huh. hmm. Said so only you can give me such unique characters. Oh yeah. oh that's why he's very deep, man. He's a very deep guy. He's...

దాన్ని కూడా విత్ ద ఇన్నోసెన్స్ వే ప్రొజెక్టెడ్ సరోజా వాస్ ఐ ఫీల్ వన్ ఆఫ్ మై బెస్ట్ క్యారెక్టర్స్ ఇన్ మై కరియర్ ఆల్సో నాట్ జస్ట్ షీలాజు ఫర్ విక్రమ్ ఫర్ ఎవ్రీబడి ఐ ఫీల్ ఇట్స్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ క్యారెక్టర్ అండ్ ఐ ఫీల్ చాలా కొత్తగా ఉంటుంది వెదర్ ఇట్స్ విజువలీ ెట్ గా మంచి స్క్రిప్ట్ చూసు చేసుకు చేసి చేద్దామని మోర్ ఆఫన్ దట్ హ్యాపెన్ త్రూ బాహుబలి ఉంది బ్రో <laughs> no, <laughs> and you know, and it was Bahubali also. I do it was also. Let's get to work. Let's <laughs> yeah, get to work. You now, from I feel from um end of the year, from next year, ah. end of the year to next year, then man, you'll see more of me. Awesome. I'll be on your face also. <laughs> Last Go time you asked me the question, when we met ah. for the Bahubali, ah. we did that ah. uh, interview. Ah. You know. స్ క్వశ్చన్ అందరితో ఇప్పుడు నాట్ ఓన్లీ హియర్ ఇప్పుడు మన ఉంటే పెళ్లి ఏదైనా ఉంటే కూడా అందరూ అదే అడుగుతున్నారు ఇంట్లో వెళ్ళి అంటే ఏదో సడన్ క్యాజువల్ గా ఇంట్లో ఇంట్లో అలాంటిది ఏం లేదు షూర్ సేమ్ క్వశ్చన్ ఎవ్రీ వన్ హ్యాస్ బట్లీ ఐ థింక్ ఫ్రమ్ దిస్ ఇయర్ ఎండ్ అండ్ విల్ బి అవుట్ మోర్ కాన్షియస్లీ వర్కింగ్ టువర్డ్స్ దట్ సూపర్ Yes, you. Bro. Hmm? yes then, bro. All the best to you, to Krish, to everybody in the film. Yes, bro. Big hug, bro. <laughs> okay, well, big hug.